ఆదిలాబాద్ లోక్సభ స్థానాన్ని కైవసం చేసుకోవడానికి ప్రధాన పార్టీలు ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నాయి. సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకునేందుకు భాజపా హిందుత్వ నినాదంతో ప్రజల్లోకి వెళ్తోంది. గ్యారంటీల అమలు, ప్రజాపాలనపై కాంగ్రెస్ విస్తృత ప్రచారం చేస్తోంది. కాంగ్రెస్, భాజపా వైఫల్యాలను భారాస ఎండగడుతోంది.
లోక్సభ ఎన్నికల్లో ఆదిలాబాద్ నియోజకవర్గం ప్రధాన పార్టీలకు పరీక్ష పెడుతోంది. ఓటరు నాడి పసిగట్టడం నేతలకు కష్టమవుతోంది. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి, భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆదిలాబాద్లో ఎన్నికల శంఖారావం పూరించారు. మే రెండో తేదీన ఆసిఫాబాద్కు రేవంత్ రెడ్డి, ఐదో తేదీన నిర్మల్కు రాహుల్ గాంధీ రానున్నారు. మరోవైపు మే నాలుగో తేదీన మంచిర్యాలలో భారాస అధినేత కేసీఆర్ రోడ్ షో చేపట్టనున్నారు. కమలనాథులు సైతం జాతీయ నేతలతో ప్రచారాన్ని హోరెత్తించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. మూడు పార్టీల నేతలు ఆదిలాబాద్ స్థానంపై ప్రత్యేక దృష్టి సారించడంతో ఎన్నికలు రసవత్తరంగా మారుతున్నాయి. శాసనసభ ఎన్నికలకు ముందు ఉమ్మడి జిల్లాలో తిరుగులేని రాజకీయ శక్తిగా ఉన్న భారాస ఇప్పుడు అదృష్టాన్ని పరీక్షించుకుంటోంది. గులాబీ పార్టీ అభ్యర్థి ఆత్రం సక్కు ఊరువాడా పర్యటిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై విమర్శలు గుప్పిస్తున్నారు. ఒక్కొక్కరి ఖాతాలో పదిహేను లక్షల రూపాయలు వేస్తానని ప్రధాని మోదీ, ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తానని రేవంత్ రెడ్డి ప్రజల్ని మోసం చేశారని ఆరోపిస్తున్నారు. ఆదిలాబాద్లో మరోసారి సత్తా చాటాలనే పట్టుదలతో భాజపా ఉంది. సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావుకు టికెట్ దక్కకపోవడం, మాజీ ఎంపీ రమేష్ రాఠోడ్ సహా ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన నలుగురు ఎమ్మెల్యేల మధ్య సఖ్యత లేకపోవడం పరీక్షగా మారుతోంది. మరోవైపు అభ్యర్థి గోడం నగేష్కు మద్దతుగా ప్రచారానికి రావాల్సిన మహారాష్ట్ర సీఎం ఏకనాథ్ షిండే, విదేశాంగ మంత్రి జయశంకర్ పర్యటనలు రద్దు కావడం పార్టీలో చర్చనీయాంశంగా మారింది. మే మొదటి వారంలో ప్రధాని మోదీ, అగ్రనేతలు యోగి, అమిత్ షా, నడ్డా సభలతో జిల్లా ప్రజల దృష్టిని ఆకర్షించారని భాజపా కసరత్తులు చేస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించి అధికారం చేపట్టిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదిలాబాద్ సీటుపై ప్రత్యేక దృష్టి సారించారు. భారాసకు చెందిన కీలక నేతలు పార్టీలో చేరడంతో బలం పుంజుకున్నట్లు కనిపిస్తున్నా సొంత పార్టీ నేతల మధ్య ఐక్యత లేకపోవడం కాంగ్రెస్లో నైరాస్యానికి కారణమవుతోంది. జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న సీతక్క సైతం ప్రచారానికి ప్రాధాన్యత ఇస్తున్నారే తప్ప శ్రేణుల్ని ఏకతాటిపైకి నడిపించేందుకు కృషి చెయ్యట్లేదనే అసమ్మతి రాగాలు వినిపిస్తున్నాయి. ఆసిఫాబాద్లో మే రెండున సీఎం రేవంత్ రెడ్డి సభ, ఐదో తేదీన అగ్రనేత రాహుల్ గాంధీ నిర్మల్ సభను కాంగ్రెస్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది.